హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి ఇది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్గా ఆనుకొని వెస్ట్ ఫేసింగ్ తోటి ఇరవై ఐదు గుంటల సైట్ ఇది. ఇందులో వచ్చేసి ఒక బోర్ వేశారు. మనకు ఇరవై ఐదు గుంటలకు సరిపోయేంత వాటర్ అయితే వచ్చినాయి. సైట్ ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ప్యూర్ అంటే pure red soil, clear title. మనకు లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో, మండలానికి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుంచి వెళ్ళి వంద కిలోమీటర్ దూరంలో వస్తుంది. సైట్ చాలా నీట్గా రెక్టాంగిల్లో ఉంటుంది. మనకు చిన్నగా ఎవరైనా ఫామ్ హౌస్కి అలా చేసుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. తోట, గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళకు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి తీసుకుందాం అనుకున్న వాళ్ళకు బెస్ట్ టైము, బెస్ట్ సైట్ అండి ఇది. మనకు సైటుకు చుట్టూ కడీలు, జాలీ ఫెన్సింగ్, గేట్ తోటి ఉందండి. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే. మనకు సైట్ నుంచి వెళ్ళి ఎటు టూ కిలోమీటర్స్ వెళ్ళినా విలేజ్ వస్తుందండి. మండలానికి మాత్రం ఒక four and half five kilometres దూరంలో ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. అది కనిపిస్తుంది కదా, అది విలేజ్. సైట్కి విలేజ్కి కేవలం ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సైట్ వచ్చేసి ఇలా వస్తుంది రెక్టాంగిల్లో.